సుఖపడుతున్న వాళ్ళు అంటూ ఎవరు ఉండరట, సుఖపడిన వాళ్లే ఉంటారు. ఆ పడిన వాళ్ళు ఎవరంటే మృతజీవులు, వెళ్ళిపోయిన వాళ్ళు సుఖపడ్డారు అంతే. ఉన్నవాళ్ళు సుఖంగా ఉండే అవకాశం లేదు, ఇక ముందు ఇంకా ఉండదు. అది లోకం మనకు అర్థమవుతూనే ఉంది. నీ ఒళ్ళో పడుకుని ఉన్నప్పుడు, ఇంకా చెప్పాలంటే నీ గర్భంలో ఉన్నప్పుడు హాయిగా ప్రశాంతంగా ఉన్నావమ్మా. అక్కడి నుంచి బయటపడింది మొదలు నోటికాడ కూడు లాగేసుకోవడం అంటారే, ఎంతో కష్టపడి పాలమ్మి పొల్ల పొల్లమ్మి పెరుగమ్మి పిడకమ్మి ఓ స్థలం సంపాదించుకుంటాడు. పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కుని ఏదో కాస్త వృద్ధి పొందుతుంది. అది ఎవడో బలవంతుడు వచ్చి కబ్జా చేస్తాడు. కష్టపడి సంపాదించుకున్నవాడు పోయాడు, దానికి ఫలితం దొరకాలి కదా మరి. అందుకని అంతవరకు ఫలితానికి వచ్చింది ఏదో ఆస్తి కొనుక్కున్నామంటే అది ఏమవుతుందో తెలియదు మహానగరం. పోనీ పల్లెటూళ్ళలో పొలం కొందామంటే చేసేవాడు అక్కడి నుంచి కదలడు, చేసినా ఫలితం లేదు. అన్ని రకాల ఇలాగే ఉన్నాయి. ఎక్కడ డబ్బు అధికారం ఉంటాయో వాళ్ళదే రాజ్యం. అంచేత ఈ అశనంబున్ గ్రసించు ముష్కరుల నన్యాయంబులంజూడగా ఈ పశుతత్వంబు భయంబు గొల్పి.